హాయ్ అన్న, అందరికీ నమస్కారం. ఇక్కడ కొత్తిమీర పెరికేటోళ్ళు ఉన్నారు. అలా వీడియో తీస్తాను ఇప్పుడు. రెండు కెమెరా పెట్టుకున్నాను, మరి బ్యాక్ కెమెరా తీయాలా ఇప్పుడు. ఇక్కడ ఉన్నారు వీళ్ళు. దగ్గరకు వస్తుంది ఇంకా కొత్తిమీర పెద్దగా అయ్యేది అప్పుడే. మా నాన్న పెరగలేదు దీనికి, ఇన్ని రోజులు అయింది, లేట్ అయ్యేది కొద్దిగా. పైసా జాతులు. जरा वीडियो तो काले गया तो बड़े में। नहीं, मैं वीडियो काले गया तो। सोचना अमेरिका भेजना कलिया मैं। రేట్లే లేవప్పా మా గోనెగండ్లలో. ఇది రామా కెమెరామెన్ అయిపోయినా. ना खेत करना कभी नहीं बोलना चाहिए, वरना भी मालूम कर लेते हैं आदमी देखो. కొత్తిమీర బండి ఆడ ఉండదు, అది హైదరాబాద్ పోతుంది అన్న ఈరోజు.
మంచి మధ్య దింపు. ఈ మంచి చూడు పోయేదని.
ఆడ ఉన్నాడా మరి?
ఆడ, ఆడ బండి మీద చూడు.
ఇక్కడ కలిసి ఇది పక్కనే కొత్తిమీర చేను. ఆ భాయ్, खेताला భాయ్. మా భాష అనేది అప్ప చేను ఇది. ఎంత పోయేదన్నా మరి?
ఏదంటే 100 రూపాయలకు మడి పోయేదన్న.
100 రూపాయలకు మడి పోయేదన్నా? బాధాకరం అన్న, ఈ మాట అయితే బాధాకరం. సరే, నెక్స్ట్ ఏమైనా వస్తుంది. ఇప్పుడు నీదేనా సలేదాడా? తమ్ముందే. మీ తమ్ముందే. నమ్మదన్నది. సర్లే. ఇది చూడప్ప బొలెరో హైదరాబాద్ పోతుంది ఈ రోజు పెరుకొని. డ్రైవర్ ఎవరో మంది వెళ్ళి పిల్లడు ఉన్నాడు. ఆడ ఉండదు సలేది, మరి ఆడ పోయి సల్లాల. ఆడ ఉండరు మా సల్లేటోళ్ళు. పని చేయాలా ఇక్కడ, మరి వీడియో తీయాలా. వాడన్నా రాడు కెమెరా తీసేకి. మా తమ్ముడు ఉన్నాడు చిన్నమట్లో కింగ్ వాడు, బొలెరో కింగ్ వాడు. ఇంకా వాడు బొలెరో డ్రైవర్ అప్ప, వాడు ఏడ వస్తాడు? రఫీ, వీడియోలో నువ్వు రావాలని చెప్తే కదా, రేపు నెల రా, షూటింగ్ ఉన్నది రేపు నెల. మా రఫీ గడప వాడు, అంటే వానికి ఇంకా పెళ్ళి అయ్యలేదు. సూపర్ నడుపుతాడు వాడు బొలెరో, చిన్న మరుడు అంది రఫీ, నా తమ్ముడే వాడు. ఈడ సల్లాల ఇప్పుడు, ఆడ రేట్లు లేవు, ఈడ సల్లేస్తుండ్రు. ఎట్టొట్టా ఇంకా. రేట్లు ఉన్నా లేకున్నా సల్లియాల్సిందే, తప్పదు ఇంకా. ఈ మనిషి రైతు, మా మదన్న, ఈ మనిషి మా మదన్న కొడుకు. వీళ్ళంతా మా గ్యాంగ్ వాళ్ళు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దండి, కెమెరా ఆన్లో ఉండదు. వెనక మళ్ళీ ఈడ.
చూస్తున్నాడు మాదిగాడు.
వచ్చిన ముందు అయితే తీస్తా.
బాయ్ రా చిన్న మాట రేపే ఉంటా.